చూడడానికి బాక్స్ చాలా చిన్నగా ఉందనుకో మాకండి. ఇది మనకు వచ్చేసి థర్టీన్ హండ్రెడ్కి అయితే నాకైతే ఆఫర్లో రావడం అయితే జరిగింది. ఇది ఏ అనమాట. ఫస్ట్ ఏ అయితే ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ బి ఇక్కడ పట్టేసుకొని ఇలా అయితే ఓపెన్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా పేరు సుప్రజ్, మీరు చూస్తున్నారు Supraj Tech Info. Friends, ఈరోజు మీ ముందుకి డ్రోన్ అయితే తీసుకొచ్చేసాను, చూడొచ్చు. ఇది చూడడానికి బాక్స్ చాలా చిన్నగా ఉందనుకో మాకండి. ఇది మనకు వచ్చేసి థర్టీన్ హండ్రెడ్కి అయితే నాకైతే ఆఫర్లో రావడం అయితే జరిగింది. మీకు అప్డేట్ లింక్ అయితే కింద ఇస్తాను డిస్క్రిప్షన్, ఇది కొనాలనుకుంటే దాని ద్వారా మీరు బై చేసుకోవచ్చు. అసలు మనకి ఎంత క్వాలిటీ వస్తుంది డ్రోన్ అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ మీరు unboxing లో అయితే చూడొచ్చు. ప్రతి ఒక్కరు చివరి వరకు unboxing చూస్తే మీకు తక్కువ బడ్జెట్లో ఒక మంచి డ్రోన్ అయితే వస్తుంది. అవన్నీ ఏంటనేది మీకు unboxing లో అయితే చెప్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, ఇదే మన డ్రోన్ బాక్స్. బాక్స్ చూసుకున్నట్టయితే ముందుగా ఫోర్ కే అల్ట్రా హెచ్డీ అని అయితే మెన్షన్ చేశారు. కెమెరా దీనికి మనకి సింగిల్ కెమెరానే వస్తుంది. ఇక్కడ డ్యూయల్ కెమెరాస్ ఉంది, డ్యూయల్ అయితే రావు ఈ బడ్జెట్లో, సింగిల్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే drone E double eight pro max అనేది ఉంది. ఇది మన డ్రోన్ నేమ్ అనమాట. చిన్న వార్నింగ్ లెటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది మనకి age fourteen plus fourteen plus వాళ్ళ కోసం అయితే మెన్షన్ చేశారు. సో నేను ఎందుకు తీసుకోవడం అయితే జరిగిందంటే ఇది మనకి ప్రాక్టీస్ కోసం అయితే తీసుకున్నాను. ఫ్యూచర్లో మంచి డ్రోన్ కొనాలండి. ఇది ప్రాక్టీస్కి ఎలా యూజ్ చేసుకుని no problem. Hundred percent quality అని మెన్షన్ చేశారు. క్వాలిటీ ఎలా ఉంటుందో చూద్దాం. బాక్స్ అయితే ఓపెన్ చేశాను. దీనికి మనకు బ్యాగ్ అవ్వడం అయితే జరిగింది. బ్యాగ్ క్వాలిటీ చూసుకుంటే చాలా బాగుంది, చాలా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు సేఫ్టీగా. ఇంకా దీనికి మనం క్యారీ చేసుకోవడానికి ఇలాగ హ్యాండ్ అయితే ఇచ్చేసారు. సో మీరు ఇలాగ అక్కడ బయటకు వెళ్ళేటప్పుడు ఇలా క్యారీ చేసుకొని వెళ్ళిపోవచ్చు ఈజీగా. చాలా బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది. బాక్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి డ్రోన్ అయితే ఇచ్చేసారు. ఒక డ్రోన్ ఉంది, రిమోట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా దీనికి సంబంధించిన కొన్ని థింగ్స్ అయితే ఇచ్చేసారు. ఇంకా మాన్యువల్ ఒకటి, ఇంకా యాప్కి సంబంధించిన ఒకటి పేపర్ అయితే జరిగింది. ముందైతే ఇది చూద్దాం. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మనకి మీరు డ్రోన్కి కెమెరా కనెక్ట్ చేసుకోవాలి కదా. సో ఈ యాప్లో ఇక్కడ మీకు క్యూఆర్ కోడ్ అయితే కనిపిస్తుంది. గూగుల్ లెన్స్ ఓపెన్ చేసి ఈ క్యూఆర్ కోడ్ దగ్గర దగ్గరగా పెట్టేసి మీరు స్కాన్ చేస్తే లింక్ అయితే ఒకటి వస్తుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా ప్లే స్టోర్కి అయితే తీసుకెళ్తుంది. ప్లే స్టోర్లో దీనికి సంబంధించిన యాప్ ఏదైతే కనిపిస్తుందో అది మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీరు మొబైల్కి అయితే కనెక్ట్ చేసుకుంటే ఇలాగైతే వస్తుంది. మీకు కంట్రోల్స్ అన్నీ దీంట్లో వస్తాయి. కెమెరా దీంట్లో చూసుకోవచ్చు. ఓకేనా? ఇది అందుకైతే మనకి యూజ్ అవుతుంది. ఇది మనకి మాన్యువల్. మీరు అన్ని జాగ్రత్తగా చదివిన తర్వాత డ్రోన్ అయితే స్టార్ట్ చేయండి. దీంట్లో వచ్చిన ఐటమ్స్ అయితే ఇవి ఈ డ్రోన్ బ్యాగ్లో. సో ఒకటి డ్రోన్, ఇంకా రిమోట్, యూఎస్బి పోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. యూఎస్బి కేబుల్ ఇది మీరు మొబైల్ ఛార్జర్కి కనెక్ట్ చేసుకొని అడాప్టర్కి డ్రోన్ బ్యాటరీకి అయితే ఛార్జ్ పెట్టుకోవాల్సి అయితే వస్తుంది. మీకు బ్యాటరీ అనేది మొత్తం చూపిస్తాను. ఇంకా స్క్రూ అయితే ఇవ్వడం అయితే జరిగింది. స్క్రూ ఇది గార్డ్స్ అనమాట, డ్రోన్కి ఫిక్స్ చేసుకుంటారు. ఈ ఫ్యాన్ మీకు వింగ్స్ డ్రోన్కి ఏమైనా డ్యామేజ్ అయితే వింగ్స్ మీరు ఇది కనెక్ట్ చేసుకోవచ్చు. సో ముందుగా డ్రోన్ చూసుకున్నట్టయితే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డ్రోన్కి ఫస్ట్ పైన టాప్లో ఏవైతే ఉంటాయో అవి ఓపెన్ చేయాలి. వీటిని ఏ బి అని క్యాలిక్యులేట్ చేస్తారు. ఇది ఏ అనమాట. ఫస్ట్ ఏ అయితే ఓపెన్ చేద్దాం. నెక్స్ట్ బి ఇక్కడ పట్టేసుకొని ఇలా అయితే ఓపెన్ చేయండి. చేయాలి, ఓపెన్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ కూడా ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే చూడండి మీకు డ్రోన్ లుక్ అయితే వచ్చేసింది. ఇక్కడ గార్డ్స్ ఉన్నాయి కదా, ఈ గార్డ్స్ అయితే డ్రోన్కి అయితే ఫిక్స్ చేసుకోవాలి. మీరు డ్రోన్ బ్యాక్ సైడ్కి తిప్పండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ టూ డాట్స్ లాగా ఉంటుంది. మీరు తీసేసుకొని గార్డ్స్ ఇక్కడ పెట్టేసేసి జస్ట్ ఇలా అనేసి ముందుకంటే ఇక్కడ మీకు ఫిక్స్ అయిపోతుంది. చూసారా, చాలా ఈజీ ఫ్రెండ్స్, చాలా సింపుల్గా సెట్ చేసుకోవచ్చు మొత్తం A to Z. So friends guards అయితే ఫిక్స్ చేస్తాను చూడండి. లుక్ అయితే ఇప్పుడు డ్రోన్ లుక్ అయితే వచ్చేసింది మొత్తానికి. బిల్డ్ క్వాలిటీ చూసుకున్నట్టయితే డ్రోన్ బిల్డ్ క్వాలిటీ చాలా దారుణంగా అయితే ఉందన్నమాట. ఎందుకంటే మనం పెట్టిన బడ్జెట్కి ఈ మాత్రమే వస్తుంది, క్వాలిటీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయమాకండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక టేప్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనికి టేప్ అయితే రిమూవ్ చేద్దాం. సో ఈ గార్డ్స్ పెట్టేసుకుంటే మీకు సేఫ్టీ అయితే ఉంటుంది ముందు డ్రోన్కి. బిల్డ్ క్వాలిటీ అయితే చాలా వరస్ట్గా ఉంటుంది, ఈ బడ్జెట్లో అదే వస్తుంది, ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయమాకండి. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ కెమెరా అయితే ఇవ్వడం అయితే జరిగింది. వీళ్ళు ప్రత్యేక ప్రత్యేకంగా ఫోర్ కే అని చెప్పి అయితే మెన్షన్ చేస్తున్నారు. మరి ఫోర్ కే వస్తుందా లేదా అనేది చెక్ చేసిన తర్వాత చూపిస్తాను మీకు క్వాలిటీ. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ బ్యాటరీ ఇలా లాగితే మీకు బ్యాటరీ అయితే ఓపెన్ అయిపోతుంది, చూడొచ్చు. ఇలాగ బ్యాటరీ అయితే వస్తుంది, థర్మల్ ఇన్సులేషన్ బ్యాటరీ అయితే వస్తుంది. ఇది మనకి చూడొచ్చు. ఇక్కడ మనకి యూఎస్బి పోర్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీంట్లో మీరు ఛార్జింగ్ అయితే పెట్టేసుకోవచ్చు. ఓకేనా. ఇందాక యూఎస్బి కేబుల్ చూపించాం కదా, ఆ కేబుల్ దీంట్లో ఫిక్స్ చేసి మీ మొబైల్ అడాప్టర్ ఉంటుంది కదా ఛార్జర్, దాన్ని కనెక్ట్ చేసుకోండి. ఛార్జ్ అయిన తర్వాత తీసుకొచ్చేసి ఇలా ఫిక్స్ చేసుకొని అలా క్లిక్ చేస్తే మీకు కంప్లీట్ అయితే అయిపోతుంది. మనం రిమోట్ దగ్గరకు వచ్చేసుకున్నట్టయితే రిమోట్ బిల్డ్ క్వాలిటీ డ్రోన్ కంటే రిమోట్ బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది. మనకు ఓపెన్ చేద్దాం ఒకసారి. టూ యాంటీనాస్ ఇవ్వడం అయితే జరిగింది, రెండు జాయ్ స్టిక్స్ ఇచ్చారు, ఇంకా కొన్ని బటన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఇక్కడ కెమెరాకి సంబంధించిన బటన్ అయితే ఇచ్చారు. రైట్ సైడ్ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ ఫ్లిప్ ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ రెండు జాయ్ స్టిక్స్ తోటి మీరు డ్రోన్ మొత్తం కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఈ డ్రోన్కి సంబంధించిన ఈ రెండు ఆప్షన్స్ ఇక్కడ మళ్ళీ బటన్స్ లాగా అయితే ఇచ్చారు. ఇది ఆటోమేటిక్ మోడ్ అనమాట. దీన్ని ప్రెస్ చేసి పెట్టుకుంటే ఎమర్జెన్సీ టైంలో ల్యాండ్ అయితే అవుతుంది అయితే చెప్తున్నారు. సో మరి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీకు డ్రోన్ అయితే చూపిస్తాను మొత్తం. ఫ్రెండ్స్ ఇక్కడ మీకు డ్రోన్కి ఇక్కడ బటన్ పవర్ బటన్ కనిపిస్తుంది. మీరు దీన్ని లాంగ్ ప్రెస్ చేసి పట్టుకుంటే డ్రోన్ అయితే ఆన్ అయిపోతుంది. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ రిమోట్ చూసుకున్నట్టయితే బ్యాటరీస్ అయితే వేయాలి. బ్యాటరీస్ అయితే నేను పర్చేస్ చేసి వేసాను, వీళ్ళు నాకు బ్యాటరీస్ అయితే ఏమీ వేయలేదు. ఇంకా ఇక్కడ మీకు మొబైల్ పెట్టేసుకోవడానికి అయితే ఇక్కడ కింద బ్యాక్ సైడ్ అయితే ఎవరైతే జరిగింది, ఇలా లాగాలి. ఇక్కడ మొబైల్ పెట్టేసుకోవచ్చు. కానీ ఇదైతే చాలా వరస్ట్గా అయితే ఉంది. దీంట్లో మొబైల్ పెట్టుకోవడానికి వాళ్ళు పవర్ బటన్, వాల్యూమ్ బటన్స్ ఉంటాయి మొబైల్కి అని చెప్పేసి మర్చిపోయినట్టున్నారు. ఇక్కడ ఏం సేఫ్టీ ఇవ్వలేదు. ఇక్కడ మొబైల్ పెట్టేస్తే బటన్ ప్రెస్ అవుతూ ఉంది. సో ఇది మనకి యూజ్లెస్. సో ఈ జాయ్స్టిక్స్ అయితే మనం అయితే ఆపరేట్ చేయొచ్చు. డ్రోన్ అయితే నేను ఆన్ చేశాను, చూడొచ్చు, సౌండ్ వస్తుంది. సో రెండు ఒకే వైపు ఇది రెండు జాయ్స్టిక్స్ మూవ్ మూవ్ చేసి పట్టుకుంటే ఒక టూ త్రీ సెకండ్స్ ఆన్ అవుతుంది.
ఫ్రెండ్స్, మీరు ముందుగా వైఫై అయితే ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత మీకు డ్రోన్లో పవర్ బటన్ అయితే ఆన్ చేసుకోండి. మీకు డ్రోన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది, వైఫై ఎయిట్ కే అని చెప్పేసి, ఇంకోటి వైఫై ఫోర్ కే అని వస్తుంది. నాకైతే వైఫై ఎయిట్ కే అని అయితే పడింది. ఒక్కొక్కరికి ఒక్కోలాగా మొత్తం త్రీ టైప్స్ ఆఫ్ వస్తాయి అనమాట. వచ్చిన తర్వాత కనెక్టెడ్ అని అయితే పడుతుంది, మీకు చూడొచ్చు కనెక్టెడ్ అని పడింది కదా. సో ఇప్పుడు మనం డ్రోన్ అయితే యూస్ చేయొచ్చు. ఇప్పుడు మీకు కెమెరా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో యాప్ అయితే ఓపెన్ చేశాను. ఫ్రెండ్స్, యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, డౌన్లోడ్ చేసుకోండి. సో వైఫై అయితే కనెక్ట్ అయితే అయిపోయింది. సో ఫ్రెండ్స్, వైఫై అయితే కనెక్ట్ చేశాను. ఇప్పుడు మీకు కెమెరా అయితే కనిపిస్తుంది, చూడొచ్చు. ఫ్రెండ్స్, కెమెరా అయితే ఓపెన్ అయిపోయింది. మీకు ఇప్పుడు కెమెరా అయితే చూపిస్తాను. క్వాలిటీ అనేది మీరే చెక్ చేసుకోండి. వీళ్ళు ఫోర్ కే అయితే అని అన్నారు, నాకైతే అంతగా అయితే అనిపించట్లేదు. ఫ్రెండ్స్, మీరు వీడియో క్వాలిటీ ఫోర్ కే అని అయితే మెన్షన్ చేశారు, కానీ అసలు ఫోర్ కే అయితే లేదు, టెన్ ఎయిటీ పీ వస్తుంది. అది కూడా మంచి లైటింగ్ అయితే వస్తే ఒక రకంగా అయితే కనిపిస్తుంది, మంచి లైటింగ్ ఉండాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో శాంపిల్స్ అయితే చూసేద్దాం. ఫ్రెండ్స్, unboxing అయితే చూసారు కదా, మీకు unboxing ఎలా అనిపించింది అని మరి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని unboxing కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి unboxing రివ్యూస్, Tech న్యూస్ అన్నీ మీకు వస్తూ ఉంటాయి. ఓకేనా? ఈ వీడియోలో అయితే ఇంతే. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. This is Supraj. See you in the next video guys.